హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అదేనండి, రాత్రి వచ్చేసి మా ఆయన ఇంకా పీతలు అయితే ఎక్కువ పట్టాడండి. ఎన్ని పట్టాడు అనేది, ఏమేమి పీతలు ఎలా ఉన్నాయి అనేది మీకు చూపిస్తాం రండి. కానీ ఎన్ని పట్టాడు ఏమో నాకైతే తెలియదు. కానీ తీసుకొచ్చి అయితే అక్కడ పక్కన అయితే పెట్టాడండి. నేను నిద్రపోయలేసే లోపల వచ్చేసి ఉదయాన్నే ఇంకా చెప్పేసినాడు. దాన్ని చూద్దాం. వావ్, చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పీతలు ఉన్నాయో? పీతలు చూడండి. ఎక్కడ పెట్టినావు బుజ్జి? మొత్తం ఇక్కడే పెట్టేసినావా?
ఇక్కడే కట్టల మీద.
చూడండి, ఇవి కానీ కిందికి వెళ్తే మనకైతే దొరకవు ఫ్రెండ్స్. అందుకే మీకు దీంట్లోనే చూపిస్తున్నా. చూడండి ఎలా ఉన్నాయో.
ఈ దాంట్లో కూడా ఉన్నాయి చూడు.
దీంట్లో
పెద్ద బకెట్లో.
చూడండి, రెండు బకెట్లకైతే వేసి పెట్టినాడు.
దీంట్లో పొద్దుగానే దీంట్లో ఒకటే వేసింది పెద్దది.
చూడండి ఎంత లావు ఉందో గిట్ట. దీన్ని గిట్ట అని అంటారండి ఇక్కడ. మాకెళ్ళైతే కొండి అని అంటాం మేము తెలను. చూడండి, ఇలాగానే చేయగాని పడిందంటే అయిపోద్దండి, మన చేయి కట్ అయిపోద్ది.
దాన్ని చంపేసింది పెద్దంటికని.
దీన్ని కదా అన్ని కలిసి దీన్ని చంపేసినాయి.
ఇదే అంటది చంపేసింది.
ఇదే చంపేసింది. చూడు ఏమో ఎగురుతుంది అది. చూడు చూడు, చూడండి ఎలా ఎగురుతుందో. సుమిత్ర అయిపోతావు నువ్వు దాని చేతిలో.
అప్పుడైతే బాగా తింటావులే, ఇప్పుడు చేపెడితే బాగుంటుంది.
గిట్టలు అప్పుడు బాగా రుచి తగులుతాయి తెలిసిన, దబ్బర్లో ఉడికిన తర్వాత. చూడండి పెద్దది.
దీంట్లో కూడా ఒకటి ఉందండి.
చూడండి, రావాలని బయటికి రావాలని చూడండి ఎలా చేస్తుంది అది.
సాహసాలు వీరుడు.
ఈరుడే రాత్రి పెంకలు.
ఈ రోజైతే ఎంటకాయల కూర అయితే చేయాలండి.
పీతల కూర. చూడండి ఇది ఎంత ఎర్రగా ఉందో. ఇది వెరైటీగా ఉంది పీత. వచ్చేస్తుందిలే సుమిత్ర, మీందికి వస్తుంది. ఓ my God, చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టుకుందో.
చచ్చిపోద్ది కింద పడితే, కింద పడితే చచ్చిపోద్ది.
చూడండి ఇలా ఇలా పట్టుకుంటుందండి మనకైతే.
కింద పెట్టమాకు, బకెట్లో పెట్టి వెళ్ళిపోయింది.
చూడండి ఎలా పోతుందో.
రేటు రారా బుజ్జికన్నా, ఏడికి వెళ్తున్నావు? చూసినారా, ఇక్కడ నెల్లూరు పీత అంటే ఇలా ఉంటుందండి. పౌరుషం జాస్తి, ఏదైనా సరే వేసేస్తా అనే రకంలో ఉంటుందండి.
నెల్లూరు చూడండి నా
పట్టుకో సంధ్య. ఓ పడిపోతున్నావు సంధ్య. పీత ఏటికి సంధ్య అయితే వెళ్ళిపోతుందండి. సేమ్ నైట్ అయితే ఇలా అయితే వస్తూ ఉంటాయండి ఇవి.
బయటకు వస్తాయి కదా, బొక్కలోంచి బయటకు వస్తాయి.
ఒడ్డు పోరనైతే అలా అయితే వస్తూ ఉంటాయి. మనకైతే పట్టుకునే చాలా అంటే చాలా అయితే ఈజీగా అయితే ఉంటుంది. ఈజీ అంటే ఈజీ అనుకోబాకండి, పోతే బోగరుస్తాయి నైట్ అయితే.
కానీ నైట్లో ఇటు వల్ల పట్టుకోవాలా,
నైట్ అయితే ఎండ్రకాయ అయితే ఇలా అయితే పట్టుకోవాలా, వెనక నుంచి ఇట్లా అయితే పట్టుకోవాలా. అదే కదిలికి ముందు భయపడతావు నువ్వు.
ఇది ఇట్ట పెడుతుంది ఇలానా.
చూడండి ఆ గిట్టతోనే వెళ్ళిపోతుంది అది. మన సంధ్య అయితే ఇప్పుడు దాని చేత కాటేపించుకుని పోతుందండి. చూసారా అట్టంతో
చూడండి ఫ్రెండ్స్, అదైతే దాడి చేస్తుంది ఎక్కువ. ఇవి దానికి ఎక్కువ ఏంటంటే ఇక్కడ చూడు, ఇక్కడ ఉంది కదా పెద్దది, వేలు కానీ పడిందంటే ఏం లేదు,
ఒక చేత్తోనే చూడండి అది.
ఆపరేషన్ జరిగిపోతుంది అంతే.
చూసారా, ఈ పక్క అయితే 4 కాళ్ళు అయితే ఉన్నాయి, ఈ పక్క 2 కాళ్ళే ఉన్నాయి. ఈ 2 కాళ్ళతోనే చూడండి ఎట్ట వెళ్తుందో.
పైన కళ్ళు కదా తలకి.
ఇవి కండ్లు, ఇవి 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 ఈ బలుపులు మాదిరిగా ఉన్నట్టు కండ్లు.
నేను పాత్ర మన పని ఉంది.
పట్టుకో.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఎలా ఉంటుందో అదో. అదిగో
మన సంధ్య అయితే పీతనైతే పట్టుకోలేకపోతుంది కూడా.
దాడి చేస్తుంది.
పట్టుకో, ఒకటే కదా,
ఒకటైతే ఏమి, అది ఒక్కటైనా
ఆ కొన్ని పట్టుకో ఒక పక్కన, ఇంకేం చేయలేదు.
పట్టుకో పట్టుకో
అయిందా? 10 నిమిషాలు అన్నా.
కాలే.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఆమె అయితే మా అక్క, ఈయనైతే మా అక్క కొడుకు.
అక్క అయితే పట్టుకుంటుంది, మీ అక్క.
మా అక్క అయితే చూడండి ఎడబడేసిందో చూసినారా?
చిన్న ఫ్రాన్స్ ఇక్కడ వీళ్ళకు పట్టుకొని పట్టుకొని బాగా అలవాటు అండి పీతలు. చూడండి ఎలా పట్టుకుంటున్నారు. ఇటు చూపి పైకి.
రేపు
అట్లయితే పట్టుకోవాలండి.
పై పై పట్టుకో, పై పట్టుకో.
పట్టుకుంటుంది కదా మా అక్క, అట్లయితే పట్టుకోవాలండి. అందుకని పీతలనైతే కరిచేస్తుంది. గిట్ల పట్టకపోతే కరిచేస్తుంది దాన్ని.
నేను కూడా ట్రై చేస్తా, నేను కూడా.
అది అటు అంటుందని ఊరు నువ్వు వదిలేసి అట్ట పట్టుకో గట్టిగా తప్పనని. పైన పైన
చూడండి ఫ్రెండ్స్, నేనైతే పట్టేసిన. చూడండి, నేను కూడా నేర్చుకుంటాండి వాళ్ళతో పాటు. చూడండి,
ఇంకో గిట్టున్నప్పుడు పట్టుకోవాలా, రెండు గిట్లన్నప్పుడు పట్టుకుంటే కాదు.
రెండు గిట్లు ఉన్నప్పుడా
ఒక గిట్టునప్పుడు పట్టుకుని నేను పట్టేసినా అంటే అట, రెండో గిట్టునప్పుడు పట్టుకుంటే కిక్ అదిరిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పట్టుకోవాలని తెలను, లేకపోతే ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ కొండలు అనేది మనకైతే చూడండి ఎంత గ్రిప్పు పట్టుకుందో. కర్ర చూడండి, కర్రను అంత బిట్టు పట్టుకుందంటే మనలైతే వచ్చేసి
ఇంకెంత గట్టిగా పట్టుకుంటుందట
ఆపరేషన్ జరిగిపోతుంది మన చేతిలో.
చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఇదిగో ఈ కోపు, తర్వాత నెక్స్ట్ వచ్చి ఈ కోపు చూసారా ఎట్లా బిగించిందో. ఇట్టయితే కతకనైతే బిగించుకుంటుంది. కర్రదీసి ఈ రెండు కోపులు, ఈ కొస కోపులు అండి ఎక్కువగా. అవి అయితే మనకైతే ఇట్లా పట్టుకున్నప్పుడు మనకైతే చర్మంలోకైతే గుచ్చుకుంటుంది కండకైతే. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా.
అవును, ఇక్కడ చూసారా, ఇది ఇది చూసిన ఇది ఉంది కదా,
ఇది కూడా గుచ్చుకుంటుంది. ఏది చూపి, ఇవి గుచ్చుతాయి
ఇస్తుంది అది, అందుకే దూరం పెట్టిన.
చూడు. చూడు చూడు ఎట్లా నడుతుంది చూడు, ఏళ్ళని ఏళ్ళు చూడు, అసలు దాని కాలు వంగుతుంది చూడు.
ఇక్కడ పెద్ద పీతలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, కానీ అవి కూడా నిదానం చూపిస్తాము.
చూడు
ఇంకా పెద్ద, దీనికన్నా ఇంకా పెద్దగా ఉంటాయి.
గిచ్చుతుంది.
నువ్వు చేయి పెట్టినావు కదా, గిచ్చక ముద్దు పెట్టుకుంటుందా, దాకు ముద్దు పెట్టిస్తా అని. చూసారా, ఇద్దా చూడండి. దీన్ని ఇంకా మేమైతే కూరలకైతే వండేసుకోవాలండి. రండి, ఇంకా ఎన్ని ఉండే మొత్తం చూపిచ్చేస్తాం మళ్ళీ ఒకసారి.
ఏం చేస్తావు ఈరోజు? కూర చేస్తావా లేకపోతే ఫ్రై చేస్తావా?
కూర
కూర చేస్తావా?
కూర చేసుకోవాలా, నిలువ ఉండాలి కదా మనకి, 3 రోజుల దాకా నిలువ ఉంటుంది కదా, అందుకని నేను కూర చేసుకోవాలనే కదా నువ్వు నా కోసం తెచ్చావు.
లీటర్.
చూడండి ఎన్ని ఉన్నాయో మొత్తం మా కుటుంబాల మొత్తానికి అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇవైతే పీతలు చూడండి ఎట్ట పట్టేస్తుందో.
దానికైతే రెడీ అయిపోతున్నది.
రెడీ అయిపోతుంది చూడండి. ఇవి ఉన్నాయి కదా, ఈ దీనిలో వచ్చేసి ఇవి చిన్న చిన్నవి అండి పీతలు. చూడండి ఎంత అయిపోయి పైకి ఎగురుతుందో. ఈ పెద్ద పీత ఉంది కదండి, ఇది ఈ చిన్న పీతలని చంపేస్తుంది ఫ్రెండ్స్. దగ్గరగానే ఉంటే చూడండి పట్టేస్తుంది. పట్టేసిన వెంటనే ఈ కత్తెరలతో చంపేస్తుంది అది. చూసారు కదా, ఈరోజు పీతలు ఇలా ఉన్నాయండి. ఇవి దీనిలో పెద్దవి వేసినాడు, 2 బకెట్లకి అయితే వేసినాడండి. ఎందుకంటే బకెట్ ఎక్కి పైకి వెళ్ళిపోతాయని అందుకే వేసాడు ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.